నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను స్టోరీ చెప్పనండి. కొంచెం కొన్ని వాస్తవాలు, అట్లాగే మంచి వాళ్ళ విషయాలు, అది మంచి చెడు అనేది ఆ భగవంతుడికి తెలవాల్సి తెలవాలి, దగ్గర వాళ్ళకే తెలవాలి కాబట్టి ఆ కొన్ని మంచి విషయాలు. తర్వాత యూట్యూబ్ గురించి ఇదే చివరి రోజు అండి. అంటే ఇక నుంచి నేను చెప్పాల్సిన అవసరమే లేదు, ఈ రోజుతోటి లాస్ట్. రేపు పదిహేనో తేదీ కదా, అందుకని మీరు youtubers ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలనేది నాకు తెలిసిన కొన్ని విషయాలు మాత్రం చెప్తాను. ఇప్పుడు మంచివాళ్ళు అని అంటే ఈరోజు అంటే నిన్న తెల్లవారుజామున నాలుగు గంటలకి కోట శ్రీనివాసరావు గారు చనిపోయారు కదా, ఆయన గురించి ఇంటర్వ్యూల్లో లేకపోతే ఎవరో విడిగా చెప్పిన మాటలు అవన్నీ మనం యూట్యూబ్లో చాలా వరకు ఫేక్ ఉంటాయండి. అంటే లేనివి ఉన్నవి కల్పించి చెప్పడము, తమ్నేల్స్ రాంగ్గా చెప్పేసి ఆ తర్వాత లోపలికి పోయి చూస్తే ఆ మ్యాటరే దానికి కనెక్ట్ అవ్వదు, అలాంటి విషయాలన్నీ ఉంటాయి. అందుకని ఆయన సొంతంగా ఆయన నోటితో చెప్పిన కొన్ని విషయాలు ఇంటర్వ్యూలో నేను విన్న విషయాలు కొన్ని చెప్తాను. ఆయనకి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో మ్యారేజ్ అయిందంట. అంటే ఆయన అంతకుముందు వాళ్ళ నాన్నగారు డాక్టరు, డాక్టర్ అయితే ముగ్గురు కొడుకులు, వాళ్ళ అన్నయ్యకి నాటకాలు పిచ్చి అయితే నాటకాల్లో పోతుంటే ఈయనకి ఆ కొడుకు ఎట్లాగూ డాక్టర్ కాలేదు, రెండో కొడుకు కోట శ్రీనివాసరావు గారినైనా డాక్టర్ చేయాలనుకున్నారు. కానీ ఆయన ఎంబీబీఎస్ చదువుతుంటే ఆయనకి ఇంట్రెస్ట్ లేదు. ఆయనకి వాళ్ళ అన్న చేసే నాటకాలు, ఆ క్లాప్స్ అవన్నీ చూసి నేను కూడా నాటకాలు చేయాలనుకుని నాటకాల్లో పోవడం, అది వాళ్ళ నాన్నకు తెలిసి కోపంతో ఆయన డాక్టర్ చేయాలనుకుంటే ఇట్లాగ పోతున్నావు అని అంటే సరే బీకామ్ చేస్తానని చెప్పి బీకామ్ చేసి ఆయన బ్యాంకు ఎస్బీఐ బ్యాంకులో జాబ్ చేస్తూ ఉన్నప్పుడు ఆ తర్వాత అప్పుడప్పుడు కాస్త నాటకాలు చేస్తూ ఇట బ్యాంకులో జాబ్ చేసుకుంటూ గడిచిపోతుంది. పంతొమ్మిది వందల వాళ్ళ తమ్ముడు కోట శంకర్రావు గారు కూడా మనకు సినిమా యాక్టర్ అండి, మీకు తెలిసే ఉంటుంది. పునాది రాళ్ళు అనే నాటకాన్ని వేసేటప్పుడు, అంటే మనకు సినిమా కూడా వచ్చింది కదా, క్రాంతి కుమార్ చూశాడు ఆ నాటకాన్ని. దాంట్లో కోట శ్రీనివాసరావు, చిరంజీవి, ప్రసాద్ వీళ్ళందరూ ఉన్నారు అది నాటకం అప్పుడు. అది చూసి ఆయన ఆ సినిమాని తీశారు. ఆ తర్వాత మళ్ళా ప్రతిఘటనలో అప్పుడు దాకా ఒక నలభై సినిమాల దాకా విలన్గా చేశారు. ఆ తర్వాత ఆయన అహనా పెళ్ళంటాలో మంచి పేరు వచ్చింది కమెడియన్గా. ఒక విలన్గా చేసి నలభై సినిమాలు కమెడియన్గా ఆ క్యారెక్టర్కి సరిపోరు అంటే జంధ్యాల గారు ఆయనకి ఎందుకో అంత నమ్మకం వచ్చింది, ఆ క్యారెక్టర్కి సరిపోతారు అని చెప్పని ఆయన పెట్టుకున్నారు. సూపర్గా చేశారు, అది సూపర్ డూపర్ హిట్ అయింది. ఇంకా అప్పటి నుంచి తిరుగు లేకుండా ఆయన సినిమాలు చేస్తున్నారు. అలా చేసే క్రమంలో సిక్స్టీ ఎయిట్లో ఆయనకి పెళ్ళయింది. ఆయనకి పెళ్ళైన సెవెంటీ త్రీలో ఈ లోపల ముగ్గురు పిల్లలు పుట్టారు. ఫస్ట్ కొడుకు, ఇద్దరు కూతుళ్ళు పుట్టారు. సెవెంటీ త్రీలో వాళ్ళ భార్య అమ్మగారు, అంటే ఆయన అక్కగారు అన్నారు, మా అక్కగారు అన్నారు. మరి మేనరికమో లేకపోతే బయట సంబంధమో నాకు తెలియదు, తెలిసిన విషయం వరకు ఆమె చనిపోవడం అంటే బిడ్డను కన్నా ఇరవై ఒక్క రోజుకి, ఆ రెండో కూతురు కన్నా ఇరవై ఒక్క రోజుకి ఆమె చనిపోవడం, అప్పుడు ఆమె మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి సైకలాజికల్ ప్రాబ్లం రావడం, ఆ రావడం రావడం ఐదు సంవత్సరాలు ఆమె ఎవరిని గుర్తుపట్టలేకపోవడము, అప్పుడు ఈ పిల్లల సంరక్షణ అంతా చూసుకోవడానికి కోట శ్రీనివాసరావు గారు సినిమాలను కూడా వదులుకొనేసి ఈ ఐదేళ్ళ బిడ్డల్ని కంట్లో పాపల్లాగా చూసుకొని వాళ్ళని ఇట్లా పిల్లల్ని చూసుకుంటూ ఇట్లో భార్యకి సేవలు చేసుకుంటూ ట్రీట్మెంట్ ఇప్పించుకుంటూ ఆయన ఐదు సంవత్సరాల తర్వాత కాస్త మెరుగుపడింది ఆమె. కానీ నిన్న మొన్న ఇంటర్వ్యూలో చూశాను, అంటే ఇది ఆయన చనిపోయాక జరు చూసిన ఇంటర్వ్యూ, అంటే ఒక నాలుగేళ్ల క్రితమో ఎప్పుడో మూడేళ్ల క్రితమో జరిగిన ఇంటర్వ్యూ లాగా ఉంది. అందులో పక్కన ఆమె కూర్చొని ఉంది. అప్పుడే మనకు అనిపిస్తుంది కాస్త ఏదో డిఫరెంట్గా ఉంది అని అన్నట్టుగా. అప్పుడు ఆయన చెప్పారనమాట, ఇన్నాళ్ళుగా మీకు ఇన్ని బాధలు ఉన్నాయని మీరు చెప్పలేదు అంటే ఆయన వాళ్ళ కొడుకుని హీరోగా చేయాలనుకున్నాడు. అంటే వాళ్ళ కొడుక్కి ఇంట్రెస్ట్ సినిమాలో జాబ్ చేయాలని, యాక్టింగ్ చేయాలని. కానీ ఆయనకైతే సినిమాల్లో యాక్టింగ్ చేయడం ఇష్టం లేదు, అయినా కూడా చేశాడు. ఆ జగపతి బాబు సినిమా గాయంలోనో ఏమో చేస్తే దాంట్లో పాడి మీద కొడుకును పండబెట్టి తీసుకుపోవాలా అన్న క్యారెక్టర్కి ఆయన నేను చూడలేను నా కొడుకుని అలాగా అంటే డూపుని పెట్టి చేశారు అని చెప్పారు. ఆయనే చెప్పిన మాటలు ఇవి స్వయంగా. ఆ తర్వాత సిద్ధం అనే సినిమాలో చేశారు, అది హిట్ కాలేదు. ఆ తర్వాత నైన్లో ఆయన టూ థౌజండ్ నైన్లో ఆ సినిమా చేశాడు. టూ థౌజండ్ టెన్లో వాళ్ళు ఎక్కడికో బయటికి వెళ్తూ అందరినీ కారులో రమ్మని చెప్పి ఈయన బైక్లో పోయేటప్పుడు ఒక డీసీఎం వచ్చి కొట్టేసి యాక్సిడెంట్ అయ్యి టైర్ల కింద పడిపోయి చనిపోయాడు. ఆ చనిపోవడంతో అంటే ఈయన ఐదు సంవత్సరాల తర్వాత భార్య కోలుకుంది, కానీ కాస్త కాస్త ఏదో కొంచెం పర్వాలేదు, ఆమె ఏదో కొంచెం సైకలాజికల్గా కొంచెం డిస్టర్బ్గా ఉన్న పిల్లల్ని చూసుకుంటూ ఇట్లా ఉంది. ఈయనకి ఈ కొడుకు ఎప్పుడైతే చనిపోయాడో నైన్లో, ఇక అప్పటి నుంచి ఆయన తాగడము అట్లా కొంచెం అంటే వ్యసనాలకు అలవాటు పడిపోయాడు. ఇన్ని స్ట్రగుల్స్ పడ్డాడు. ఈ లోపల వాళ్ళ కూతురుకు ముందు జరిగింది యాక్సిడెంట్ విజయవాడలో. రిక్షాలో పోవాలని సరదా పడి రిక్షాలో పోతుంటే వ్యాన్ వచ్చి కొట్టేసి అందులో ఆమెకి కాలు పోయింది. కాలు పోతే ఆయన బ్యాంకులో జాబ్ చేసేటప్పుడు క్లర్క్గా వాళ్ళ గురువు గారి కొడుకుని ఇచ్చి పెళ్లి చేశారు. ఇది కూడా ఆయనే చెప్పిన మాట. ఇట్లాగా వాళ్ళ కూతురికి ఒక మంచి జీవితం ఏర్పడింది. కొడుకు చనిపోయాడు, భార్యకి చూస్తే అట్లా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మగవారి మనస్థితి ఎలా ఉంటుంది? కాబట్టి ఆయన కొంచెం వ్యసనాలకి బానిసయ్యాడు. ఇక ఈ వ్యసనాలకు బానిసయ్యి ఇట్లాగే, కానీ ఏ రోజు మనకు సినిమాలో అట్లాగే పరకాయ ప్రవేశం చేసినట్టుగా ఆయన చేసేవాడు యాక్టింగ్లో. అంటే విలన్గా మెప్పించాడు. విలన్గా మెప్పించడం కాదండి, మనకు కోపం రప్పించాడు ఆయన అంత ఇదిగా. తర్వాత ఒక తండ్రిగా కానీ ఒక మంచి క్యారెక్టర్ చేసినప్పుడు కళ్ళల్లో నీళ్లు రప్పించాడు. కమీడి కమీడియన్గా చేసినప్పుడు కడుపుబ్బా నవ్వించాడు. ఇన్ని రకాల యాక్షన్ చేసి పద్మశ్రీ అవార్డు కూడా తీసుకున్నాడు ఆయన. అట్లాగా ఇంత కడుపులో బాధ పెట్టుకొని ఈరోజు ఆయన చనిపోయాక కొన్ని విషయాలు బయటకు వచ్చాయి. ఈరోజు మనకి ఆయన గురించి వింటుంటే చాలా బాధ వేస్తుంది కదా మనకి. ఆ కొడుకు చనిపోయాడు, ఆ కోడల గురించి కూడా ఎంతో గొప్పగా చెప్పాడు ఆయన. ఎందుకంటే ఆయనకి వాళ్ళ కొడుకు చనిపోయిన తర్వాత ఆ అమ్మాయి ఎంకామ్ చేసిందంట, మంచి జాబ్ చేసే అమ్మాయి. ఆ జాబ్ కూడా వదిలేసి, అంటే అత్తగారు పెద్దగా అంతగా తెలివి లేదు కదా, మంచి చెడులు అన్నీ మామగారికి చూడాలి కదా, షూటింగ్లని ఆయన ఒక్కొక్క రోజు ఐదేసి స్టేట్లకు కూడా తిరిగేవాళ్ళంట. హిందీలో, తమిళ్లో, మలయాళం, కన్నడ అన్ని భాషల్లో చేస్తున్నాడు ఆయన. అంటే ఒక ఐదారు భాషల్లో చేస్తున్నారు. అలాంటప్పుడు టైమే లేదు ఆయనకి, తినడానికి కూడా టైం లేని టైంలో ఈ కోడలే అన్నీ చేసుకొని వాళ్ళ పిల్లలు ఇప్పుడు అంత వృద్ధిలోకి వచ్చారు అంటే అదంతా ఘనత నా కోడలిదేను. ఆ అమ్మాయికి నేను చాలా రుణపడి ఉన్నాను. నా ఇల్లు ఇంత బాగుండడానికి, నా పిల్లలు ఇంత బాగుండడానికి కారణము నా కోడలే అని గొప్పగా అమ్మాయి గురించి చెప్పుకున్నాడు, వాళ్ళ కోడల గురించి చెప్పుకున్నాడు. ఇంత మంచిగా అంటే ఆయన ఒక ఈ మధ్య ఒక రెండు మూడు ఏళ్ళ లోపల జరిగిన సంఘటనలా ఉన్నాయి. ఆయన దాదాపుగా ఒక ఐదు సంవత్సరాల నుంచి హెల్త్ బాగాలేదు. ఈ లోపల ఆయనకి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. షుగర్ ఎక్కువైపోయింది, కిడ్నీ ఫెయిల్ అయిపోయింది, ఇట్లా లివర్ ప్రాబ్లము ఇవన్నీ వచ్చాయి. ఇవన్నీ కూడాను మనకి ఇంటర్వ్యూలో ఆయనే చెప్పుకున్నారు. ఇవన్నీ నేను తెలుసుకొని మనిషిలో ఇన్ని బాధలు ఉండి కూడాను బయటకు కనిపించకుండా బ్రతికారు అని అని అనిపించింది. ఓ రకంగా నాకు రంగనాథ్ గారు కూడా కని కనిపించారు ఆ విషయంలో. ఎందుకంటే ఆయన కూడా అట్లాగే తాజ్మహల్ సినిమా జరిగేటప్పుడు వాళ్ళ భార్య మిద్ది మీద నుంచి పడిపోయి వెన్నుపూస విరిగిపోతే ఇక భార్య కోసమే త్యాగం చేసి ఆయన జీవితం అంతా ఆ భార్యకి ఆమె చనిపోయేదాకా అంకితం చేశారు. ఎందుకంటే వీల్ చైర్కి అంకితం అయిపోయింది, ఆమె వీల్ చైర్లోనే ఉండి అన్ని సంవత్సరాలు చనిపోయింది. ఇట్లా కొంతమంది జీవితాలు ఉంటాయి. ఇలాంటి జీవితాలు చూసి మనది ఒక కష్టమేనా అనుకోవాలి మనం. నాకు తెలిసినంతట్లో భార్య కనుక సక్రమంగా ఉండి, ఎంతోమంది ఉన్నారండి ఇప్పుడు కూడా తొంభై ఏళ్ళు దాకా, ఎనభై దాటి తొంభైలో ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. మనం అనుకుంటే చాలామంది యాక్టర్లు ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి భార్యలు ఉన్నారు, వాళ్ళ గురించి శ్రద్ధ తీసుకునే వాళ్ళు ఉన్నారు. టైం ప్రకారంగా వాళ్ళకి ఏమి ఇవ్వాలి, మందులు కానీ ఫుడ్ కానీ, ఏ ఫుడ్ పెట్టాలి, ఇవన్నీ కూడాను. ఎందుకంటే వీళ్ళది బిజీ లైఫ్. ఈ బిజీ లైఫ్లో వాళ్ళకి తినడానికి కూడా ఉండదు. ఆఫ్టర్ ఆల్ మనం youtubers youtubers మనం యూట్యూబ్ చేసుకునే వాళ్ళమే, మనకి ఒక్కొక్కసారి టైం ఉండదు మనకు తినడానికి, ఎడిటింగ్ అని షూటింగ్ అని అదని ఇదని చేసుకుంటా. ఇలాంటి సమయంలో వీళ్ళు ఇంత దూరం జర్నీ చేయడము, ఈ స్ట్రెస్లు ఇవన్నీ ఉండేటప్పుడు ఈ భార్య అండ లేకపోతే ఏ కూతురు కానీ కోడలు కానీ కొడుకులు కానీ ఎవ్వరు కూడాను వాళ్ళ గురించి ఎంతమంది సర్వెంట్లను పెట్టుకున్నా కూడాను వాళ్ళ ఆరోగ్యం గురించి ఎవరు పట్టించుకోరు, ఒక్క వాళ్ళ భార్య తప్పితే మగాళ్ళకి. అందుకని ఆ భార్య కొంచెం బాగలేనప్పుడు ఆయనకి ఎవరు చూస్తారని, అందుకే ఆయన ఈ వ్యసనాలకి ఇదైపోయి ఎనభై మూడు సంవత్సరాలకే చనిపోయారు. తొంభై ఏళ్ళైనా కూడా బాగా ఉండేవాళ్ళు ఉన్నారు కదా మన సినిమా వాళ్ళల్లో. కాబట్టి ఎందుకంటే వాళ్ళ భార్య ఉంది. దీనికి మూల కారణం ఎవరు అంటే నిజంగా ఒక రకంగా మగాళ్ళైతే ఆడవాళ్ళకి సెల్యూట్ చేయాలి ఇలా సేవలు చేసే వాళ్ళకి. అంటే ఈ మధ్యకాలంలో అందరూ తీసుకుపోయి చంపేస్తున్నారు కదా, సెల్ఫీలు అని చెప్పని నీళ్ళలో దోసి మన కర్ణాటకలో ఒక అమ్మాయి భర్తను తోసేసింది. ఇట్లాగ రకరకాలుగా ఉన్నారు. కానీ ఆ రోజు ఇంత కష్టాలు పడతా కూడాను ఇన్నేళ్లుగా భార్యతోటి ఆయన ఒక బిడ్డకు చేసినట్టు సేవలు చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఈ మధ్యలో ఎంతోమంది చెప్పారు ఆయన మళ్ళా పెళ్లి చేసుకోమని కూడా, కానీ ఆయన చేసుకోలేదు. ఎందుకంటే ఇది త్యాగం కాదు, నా బాధ్యత. నేను ఆ రోజు తాళిగట్టే రోజు నేను పలికిన మంత్రాల్లో ఉన్నాయే భార్యని ఎలా చూసుకోవాలని, వాటిల్ని నేను ఆచరిస్తున్నాను, నా భార్యని నేను ఎందుకు పోగొట్టుకుంటాను నేను అని నా బాధ్యతను నేను నిర్వర్తిస్తున్నాను అని చెప్పి చెప్పుకున్నారు ఆయన. ఇట్లాగా నేను చెప్పిన వాటిల్లో కొన్ని పొరపాట్లు ఉంటే కూడా నన్ను క్షమించండి. కొంతమంది కోడిగుడ్డు మీద ఈకలు పీకే వాళ్ళు కూడా ఉంటారు, అవన్నీ వదిలేసేసేయండి. అందుకని నేను ఆయన గురించి కొంచెం నాకు కొంచెం మనసు కష్టమైంది. మామూలుగా నేను పొద్దున తెల్లవారి నిద్ర లేవగానే ఆ న్యూస్ చూసే కాస్త బాధేసింది. ఈ మధ్య ఆయన బాగలేదు కదా ఆరోగ్యం, ఇవన్నీ వినున్నాను.
ఆ తర్వాత ఇన్ని బాధల్లో ఆయన ఇంకా కూడా ఆలోచించుకుంటూ చాటుకు పోయి ఏడ్చుకుంటూ ఎవరికి చెప్పలేక, బయట ప్రపంచానికి చెప్పుకోలేక, బయట ప్రపంచానికి ఆయన ఎన్నోసార్లు చెప్పుకున్నాడు, మన గుట్టు గడప దాటిందంటే ఇక అది మన చేతిలో ఉండదు అన్నాడు ఆయన. తర్వాత ఇంకొక మాట కూడా చెప్పాడండి నిన్న, మనం ట్యూబ్లో నుంచి పేస్ట్ బయటికి తీసామంటే దాన్ని లోపలికి పంపించగలమా అని అన్నాడు. అంటే ఏదైనా నోటు దాటి బయటకు వచ్చిందంటే అది మళ్ళా వెనక్కి తీసుకోలేం కదా, అందుకనే నేను ఎంతకాలంగా గుట్టుగానే ఉంది, ఇక అంతా అయిపోయింది కదా, ఇప్పుడు డెబ్బై రెండు ఏళ్ళు ఏళ్ళు వచ్చింది ఆమెకి, అంటే ఇప్పుడు వయసు ఎంతో తెలియదు, ఆయన చెప్పే రోజుకి డెబ్బై రెండేళ్ళు ఆమెకు వయసు, అంత వయసు వచ్చింది, ఇంక ఇప్పుడు ఏముంది, అందుకనే చెప్తున్నాను నేను ఈ విషయము. ఇట్లాగా ఆమెకు కొన్ని కొన్ని తెలియదు, ఏదో మాట్లాడేస్తుంటుంది, ఏంది ఆమె మాట్లాడుతుందంటే ఏదోలే అని చెప్తాను నేను. నా దగ్గర ఉండే కొద్ది మందికి మాత్రమే తెలుసు ఆమెకి ఇలాంటి ప్రాబ్లం ఉందని అని ఈయన అన్నీ చెప్పారు. ఇంతటి కష్టాలు అనుభవించిన ఆయన, నేను ఒక్కొక్కసారి ఏమనుకుంటానంటే ఇన్ని కష్టాలు పడే బదులు వాళ్ళని దేవుడు తీసుకుపోవడమే మంచిది అని అనుకుంటాను నేను. ఇది తప్పో ఒప్పో మీరైతే నాకు ఒక కామెంట్ పెట్టండి. ఇక అయితే అంటే ఆయనకి బాధ్యతలన్నీ తీరిపోయాయి, అన్నీ అయిపోయాయి, పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోయారు, మనవాళ్ళు కూడా పెద్దోళ్ళు అయిపోయారు, ఇక అన్ని బాధ్యతలు తీరిపోయాయి కదా, ఇంకా కూడా కుమిలిపోయేదానికన్నా ఆయన ఈ ఆరోగ్య పరంగా కానీ మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా కుమిలిపోతున్నారు కదా. అందుకనే నేను ఈయన గురించి అంటే కోట శ్రీనివాసరావు గారి గురించి కొన్ని విషయాలు చెప్పాను. అన్ని విషయాలు చెప్పలేకపోయినా కొన్ని నాకు ఆయన నోటితో చెప్పిన విషయాలను మాత్రమే మీకు చెప్పాను. ఇకైతే ఆయన నిజంగా ఆ శివయ్య దగ్గరికే వెళ్ళిపోవాలని నేను అనుకుంటున్నాను. మంచిగా ఆ భగవంతుడి దయ ఉంటే మళ్ళా మరు జన్మ అంటూ ఉంటే ఆయనకి మంచి జీవితాన్ని ఇవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన బ్రతికిన బ్రతుకు అంటే దేవుడు అన్నీ ఇచ్చాడు, అంతకన్నా మించిన బాధలు ఇచ్చాడు. ఈ బాధలు లేకుండా మంచి జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు నేను అంటే నా చుట్టం కాదు, నా పక్కం కాదు, మనల్ని ఇన్ని సినిమాలతో అలరించిన ఆయన్ని మనం ఒక్కసారైనా అనుకోవాలి కదా మంచిగా. అందుకని నేను ఈ విషయాలన్నీ చెప్పాను. అట్లాగే youtubers ఉన్నారు కదా, youtubers ఇప్పుడు యూట్యూబ్ రూల్స్లో ఏఐ ఉండకూడదు. ఇప్పుడు దానక పెట్టుంటే ఇదే లాస్ట్ రోజు కదా, మీరేమన్నా పెట్టినవి ఉన్నా, మ్యూజిక్ ఉన్నా, వీడియోల్లో మ్యూజిక్ ఉన్నా, పాటలు ఉన్నా అవన్నీ తీసేసుకోండి. లేకపోతే మానిటైజేషన్ మానిటైజేషన్ ఆగిపోతుంది. ఆ తర్వాత ఛానల్ కూడా పోద్ది. మానిటైజేషన్ అయిపోయిన వాళ్ళకైతే ఛానల్ వెళ్ళిపోద్ది, మానిటైజేషన్ కాని వాళ్ళకైతే మానిటైజేషన్ అవ్వదు. ఇక రూల్స్ అంటారా, ఏఐ వాడి మానిటైజేషన్ పోద్ది, ఛానళ్ళు బాడ పోద్ది. అంటే ఈ ఏఐ వల్ల ఏది నిజమో ఏది అబద్ధమో అని తెలవకుండా పోయింది. కాబట్టి అన్నిట్లో ఏ దేనికైనా ఉపయోగించుకోండి. యూట్యూబ్ వాళ్ళకి మటుకు కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టుకున్నారు. ఇక అబ్యూస్డ్గా మాట్లాడుతుంటారు కదా, ఈ రాజకీయ నాయకులనైతే ఏమి, సినిమా వాళ్ళని అయితే ఏమి, ఏదో ఒక రకంగా ఒక మనిషిని యూట్యూబ్ ఉంది కదా అని నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు. వాళ్ళని తీసేస్తారు. టెక్స్ట్ ఉంటుంది కదా, అంటే ఒక మాటలు రాసేసి అది పోతూ ఉంటే కింద చదువుకుంటుంటారు, మనిషి కనిపించరు, కథ చదువుతుంటారు. అది కూడాను మానిటైజ్ అవ్వదు అని చెప్పారు. ఇక బొమ్మల్ని పెట్టి తర్వాత ముఖాలు కూడా మార్పింగ్ చేసేసి వేరే బొమ్మలు పెట్టి, అంటే యానిమేషన్గా ఏఐ బొమ్మలుగా అట్లాగ పెట్టుకొని యూట్యూబ్ చేసే వాళ్ళకి కూడా లేదు. మన ఫేస్ వాళ్ళకి కనిపించాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, బాగానే ఉంది. మీరు మనుషుల్లోకి బాగా అలవాటైపోయేదాకా మీరు వాళ్ళ ఛానల్ కూడా పోయి చూడండి. మీ ఛానల్ బాగుంది, మీ కంటెంట్ బాగుంది అనుకున్నప్పుడు ఇక మీరు చూడకపోయినా వాళ్ళే వచ్చి చూస్తారు. కాబట్టి మీరు అలవాటు పడాలి. ఇక ఒక నిమిషం, రెండు నిమిషాలు, లేకపోతే అర నిమిషం పెట్టి వదిలేస్తారు కదా, వాళ్ళు కనీసం ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు పెట్టుకోండి. అప్పుడు కనుక మీకు డ్యూరేషన్ వస్తుంది, అవర్స్ వస్తాయి. ఇక పది నిమిషాల వీడియో అయినా సరే నైన్ is to సిక్స్టీన్లో పెడతారు కదా, అంటే రీల్ లాగా, దానికి కాస్ట్ కొంచెమే వస్తుంది మనకి, రీల్ లెక్కే అది. అందుకని వీడియో లెక్కన పెడితే దానికి ఒక ఇది ఉంటుంది అనమాట, రెమ్యునరేషన్. ఇట్లాగ రకరకాలుగా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ మీరు కావాలనుకుంటే నా వీడియో వచ్చేటప్పటికి ఎలాగో మధ్యాహ్నం అయిపోద్ది కాబట్టి ఈ లోపలే ఇంకా కాస్త టైం ఉంటుంది కాబట్టి మీరు డిలీట్ చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి అని ఈ విషయాలన్నీ చెబుతున్నాను. ఇక ఎప్పుడో పాతవి పెట్టుంటారు కదా, వాటికి కూడా ఉందో లేదో తెలియదు. రేపు పదిహేనో తేదీ నుంచి మటుకు ఇది అమల్లోకి వస్తుంది. అందుకని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఇక ఏమన్నా సలహాలు ఏమన్నా ఉంటే అడగమన్నాను, ఎవరు అడగలేదు, ఒక్కరు మాత్రమే అడిగారు నాకు. ఆ అమ్మాయికి మటుకు నేను కామెంట్ రూపంలోనే చెప్పాను, ఈరోజు కూడా చెప్తున్నాను. పిల్లల్ని చూపించవద్దు. మీరు పిల్లల్నే పెట్టి వీడియో తీశారంటే అది కూడా యూట్యూబ్కి ఒప్పుకోరు. పద్నాలుగేళ్ల లోపల పిల్లలు చదువుకోవాలని అంటారు కదా, అట్లాగే వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయినట్టుగా చేస్తారు యూట్యూబ్తో అన్నట్టుగా వీళ్ళు పిల్లల్ని పెట్టి యూట్యూబ్ చేయకూడదు. మీరు కావాలంటే కామన్గా మనం ఇంట్లో చేసుకుంటూ అందరం కనిపిస్తూ అట్లా చేసుకున్నప్పుడైతే పిల్లలు ఒకసారి రెండుసార్లు అట్లా కనిపించవచ్చు. పిల్లల్నే పెట్టి వీడియోగా అంటే మటుకు అది కూడా చెల్లుబాటు అవ్వదు కాబట్టి కొన్ని కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. మ్యూజిక్ అసలే పెట్టద్దు మీరు, పాటలు ఎట్టన్నా కానీ మ్యూజిక్ కూడా పెట్టకూడదు. అంటే సినిమా పాటలు కాదు, మామూలు పాటలు కాదు, ఏ అయినా కానీ పాడాలనుకున్నప్పుడు ఓన్గా మీకై మీరే పాడండి అంతే. ఇక ఏదన్నా ఒక స్టోరీ చెప్పాలన్నా కంటెంట్గా మీరు అక్కడ పెట్టుకుని న్యూస్ పేపరే చదవద్దు అంటున్నారు. న్యూస్ పేపర్ వాళ్ళకి లాస్ కదా, మీరు న్యూస్ చదివేసేస్తే ఇక్కడ యూట్యూబ్లో చూసేస్తారు కదా, అందుకని ఆ రకంగా న్యూస్ పేపర్ పెట్టి కూడా చదవకూడదు. ఇక స్టోరీ చెప్తారా, స్క్రిప్ట్ అక్కడ ఉండి చదువుతూ మీరు ఆ స్టోరీ చెప్పకూడదు. స్వయంగా మీ ముఖం చూపిస్తూ మీరే చెప్పాలి అని ఇన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టారు. ఇంకా ఎన్ని ఉంటాయో ఏమో మరి, నాకు తెలిసిన కొన్ని మాత్రమే చెప్పాను. ఇక వీడియోలు మీకు అంతో ఎంతో డబ్బులు రావాలి అనుకున్న వాళ్ళైతే ఒక మూడు నిమిషాలకు నాలుగు నిమిషాలకు పెట్టండి స్టార్టింగ్లో అయితే. ఆ తర్వాత మిమ్మల్ని ఈ కంటెంట్ నచ్చి చూస్తున్నారు అనుకుంటే పెంచుకోండి. నా వీడియోలో ఏమన్నా పొరపాట్లు ఉంటే నాకు ఒక కామెంట్ చేసి చెప్పండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.